కార్తీక పురాణం నాలుగవ రోజు పారాయణం. దీపదాన మహత్యము, కార్తీక పౌర్ణమి సోమవార ఫలం. జనకుడు ఇట్లా అడిగెను: వశిష్ఠ మునీంద్ర, నీ యొక్క వాక్సుధారసమును పానము చేయుచున్న నాకు తృప్తి తీరలేదు. కాన తిరిగి కార్తీక వ్రతపుణ్యమును తెలుపుము. ఆ కార్తీకమందు ఏ దానము చేయవలెనో, దేనిని కోరి వ్రతము ఆచరించవలయునో చెప్పుము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: పాపములను నశింపజేయునదియు పుణ్యమును వృద్ధి పొందుచున్నదియు అయిన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయంలో గోపుర ద్వారమందున శిఖరమందును ఈశ్వరలింగ సన్నిధి అందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవ్వడు కార్తీక మాసమందు శివాలయంలో ఆవు నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణమును చేయునో వాడే ధన్యుడు. వాడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడు అగును. పూర్వోక్తములైన నూనెలు సంభవించనిచో ఆముదముతోనైనా దీపమును సమర్పించిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు శివాలయములో మోహము చేత గాని, బడాయికి గాని, భక్తితో గాని దీపము ఇచ్చువాడు శివప్రియుడగును, సందేహము లేదు. పూర్వకాలమందు పాంచాల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజుగలడు. సంతానము లేక గోదావరి తీరమందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైపళ్ళ మహాముని అచ్చటికి వచ్చి చూచి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావని అడిగెను. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానం లేదు గనక సంతానము కొరకు తపస్సు చేయుచున్నానని చెప్పెను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లు పలికెను: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టుము. అట్లైన ఎడల నీకు పుత్ర సంతానము కలుగును. ఇట్లు పైపల్లముని చెప్పగా ఆ రాజు విని ఆనంద సాగర నిమగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములను చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి పదవ మాసమున రెండవ సూర్యుడి వలె ప్రకాశించెడి ఒక పుత్రుని కనెను. ఆ రాజు విని అధికానందమును పొంది, కార్తీక మహత్యము సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామ మోక్షములను ఇచ్చును. సమస్త భూతములకు కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజు కుమారునకు శత్రుజిత్ అను నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాదులతో పూజించెను. తరువాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యవ్వనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగలోలుడై అంతట తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ధనాధికము నిచ్చి వారిని లోబరుచుకుని సంభోగించుచుండెడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకరకారకుడై దేవ ప్రతిమను నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేత ధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గ వర్తనుడై ఉండెను. ఇట్లుండగా ఆ గ్రామము ఉందొక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము కలది, పెద్ద కన్నులు కలది, పెద్దవైన పిరుదులను కుచములను కలదియు, అరటి స్తంభముల వంటి తొడలు కలదియు, చిలుకవలె సుస్వరమైన వాక్కు కలదియు, మన్మథో ఉద్రేకము గలదై ఉండెను. ఆ రాజకుమారుడు అట్టి విప్రభార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దానియందు ఆసక్తి గలవాడయెను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారుడినందు ఆసక్తి గలదాయెను. తరువాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రియందు భర్తను విడిచి రాజకుమారుని యొద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకుని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుని చంపుటకుగాను కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునా అని కాలమును ప్రతీక్షించు చుండెను. ఇట్లు కా కొంతకాలము గడిచిన తరువాత ఒకప్పుడు శివాలయాన కార్తీక పౌర్ణమి సోమవారము నాడు బ్రాహ్మణి తన చీర అంచున చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదము తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగమును అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. అంత ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషముతో జీర్ణ శివాలయమందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి తరువాత భార్యను నరికెను. అంతలో రాజకుమారుడు కొంచెం జ్ఞప్తి తెచ్చుకొని కత్తితో బ్రాహ్మణుని నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతముల చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతి నొందిరి. ఆ దినము కార్తీక పౌర్ణమి సోమవారము. దైవవశము చేత అట్టి పర్వమందు ముగ్గురికి శివుని సన్నిధియందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చిరి. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయము నిచ్చువారై శివకింకరులును వచ్చిరి. తరువాత శివదూతలు రాజకుమారుని బ్రాహ్మణ భార్యను విమానం మీద నెక్కించిరి. యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళు కట్టి తీసుకొని పోవ ప్రయత్నించిరి. ఇట్లు తన భార్యకు రాజకుమారునకు కైలాసాగమనమును తనకు యమలోక ఆగమనమును చూచి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిని, ఈ రాజకుమారుడు జారుడు కదా, నేను బ్రాహ్మణుడను సదాచారవంతుడను కదా, ఇట్లుండ నాకీ గతి ఏమి, వారికి ఆ గతి ఏమి అని అడిగెను. శివదూతలు ఇట్లనిరి, బ్రాహ్మణోత్తమ, నీవన్న మాట సత్యమే, కానీ అందొక విశేషమున్నది, చెప్పెదము వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారినియు అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పౌర్ణమి సోమవారము నాడు శివాలయమందు దీపారాధనకు గాను తన చీరను చించి వత్తిని చేసి ఇచ్చినది కాన దీని పాపములన్నీయు భస్మములైనవి. ఈ రాజకుమారుడును దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందున క్షీణ పాపుడాయెను. కాబట్టి కామమోహము చేతనైన శివాలయమందు దీపదానము చేసినవాడు ధన్యుడు, సర్వయోగులందు అధిక అధికుడగును. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపదానం చేయనందుకు నీకు నరకము సిద్ధించినది. ఇదివరకు నీవెంత శుద్ధముగానున్నను వారితో సమానుడవు కాలేదు. ధర్మ సూక్ష్మము ఇదని చెప్పిరి. శివదూతలు ఈ ప్రకారముగా చెప్పిన మాటలను విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడైన నాకు కైలాసము, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా ఉన్నది. కాబట్టి నా దీ దీపదాన పుణ్యమున కొంత ఈ బ్రాహ్మణునకు ఇచ్చెదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతియే ఉండవలెను. ఇట్లని ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానము ఎక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన ఒక దీపదానముచే ముగ్గురు కైలాసమునకు పోయిరి. కాబట్టి తప్పక కార్తీక మాసమందు ధర్మమును చేయవలెను. అట్లు చేయనివాడు రౌరవ నరకమును పొందును. కార్తీక మాసమందు నిత్యము శివాలయమందు గాని వైష్ణవాలయమందు గాని దీపమాలను సమర్పించిన ఎడల దీదాన పుణ్యముతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత రహిత మగు మోక్షమునందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీలు గాని పురుషుడు గాని తన శక్తి కొలది దీపార్పణమును చేసిన ఎడల సర్వపాపనాశనము కలుగును. కాబట్టి నీవును శివాలయమందు కార్తీక మాసమున దీపముల పంక్తి సమర్పించుము. కార్తీక పురాణములోని ఈ నాలుగవ అధ్యాయం గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదవ అధ్యాయంతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.